అసలు రాజమౌళి ఏం ప్లాన్ చేస్తున్నాడో ఎవరికీ తెలియదు. కాకపోతే మహేష్ బాబుతో చేయబోయేది గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ మూవీ అనే క్లారిటీ మాత్రం ఉంది. అలాగే ఇండియానా జోన్స్ తరహాలో హాలీవుడ్ రేంజ్ లో రానున్న ఈ సినిమా ఆస్కార్ దగ్గర అవార్డుల పంట పండిస్తుందనే అంచనాలున్నాయి. అంతకుమించి mahesh babu సినిమా గురించి పెద్దగా అప్డేట్స్ ఏమీ లేవు. అందుకే ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ కోసం ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు మూవీ లవర్స్. ఇప్పటికే స్క్రిప్ట్ రెడీ అయిందని సమాచారం. ప్రస్తుతం రాజమౌళి ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో బిజీగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో స్టార్ కాస్టింగ్ గురించి చర్చ జరుగుతోంది. ఈ సినిమాలో హీరోయిన్ గా చెల్సియా ఇస్లాన్ ఫైనల్ అయినట్టు టాక్ ఉంది. అయితే ఈ సినిమాలో ముందు నుంచి ఓ స్టార్ హీరో నటించే ఛాన్స్ ఉందని వినిపిస్తూనే ఉంది. ముఖ్యంగా bollywood బడా హీరో అమీర్ ఖాన్ పేరు ప్రచారంలో ఉంది. ప్రస్తుతం అమీర్ ఖాన్ కొత్త సినిమాలేవి చేయడం లేదు. దీంతో ఇప్పుడు మహేష్ రాజమౌళి సినిమాలో అమీర్ ఖాన్ దాదాపు నటిస్తున్నాడనే వార్తలు వైరల్ అవుతున్నాయి. గతంలో రాజమౌళి ఊ అనాలే గాని నటించడానికి నేను సిద్ధం అని చెప్పుకొచ్చాడు అమీర్ ఖాన్. ఒకవేళ జక్కన్న అమీర్ ఖాన్ అప్రోచ్ అవ్వాలే గానీ ఈ క్రేజీ కాంబో సెట్ అయిపోయినట్టే. ఇదే జరిగితే ఇండియన్ సినిమా హిస్టరీ దగ్గర ఎప్పుడు చూడని సినిమా చూడబోతున్నామని చెప్పాలి. మరి జక్కన్న ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.